ಕಾರ್ಯಕ್ರಮೋಲಂಗ ಪರಕರಗಳನ್ನು ನಿರ್ತ್ತುನటువంటి ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ಕದಿರೋವನ್ನು ಉನ್ನಾಭಿನ್ನನ ಕಾರ್ಯದರ್ಶಿಗಳೇ ಎಡಿಗಳಿಗೆ ಅದೇವರನ್ನ ವೇದಿಕೆ ಮೇಲಿರುವನటువంటి ಅವರು ಅವರು ಲೈಟಿಂಗ್ ಕಾರ್ಯಕ್ಕೆ గారి వెళ్ళిమేనటువంటి సోదరుల కేషువ రెడ్డి గారికి సోదరుల గణకేశం గారికి సోదరుల అవంత కుమార్ రెడ్డి గారికి అదనంగా తెలుగుదేశం పార్టీ లీడర్స్ ఫోరమ్ గారు तहसील లో ఉన్నటువంటి వైజల గారికి కంపర వెంకటన్ గారికి జిల్లా స్పూర్త సమందై కర్తైనటువంటి వైరం ప్రసాద్ గారికి అద్భుతమైన అగితల్ చర్మిద నెలతమి తీయూ విశేషుల మెట్టుదం పనిచేస్తున్నటువంటి ఆ తెలుగుదేశం పార్టీ నాయకుడు రాజేంద్ర ప్రసాద్ గారికి తిరిగి మైదాననటువంటి నల్కొటి ఇరుములు పార్టీ కుటుంబానికి అన్నిగమేన కున్ననటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు దైవులు తెలుగుదేశ తెలుగుదేశాలు కూడా ఉన్నారు రైతులకి అధికారు నమస్కారాలు పాత్రికేయులు కూడా పేరు నమస్కారం తెలుగుదేశం పార్టీ ఇప్పుడు కూడా రైతాంగానికి ఒక సత్యమైనటువంటి గుర్తింపు ఇస్తూనే వస్తుంది కానీ ఎక్కడో చెప్పుకోవడంలో చిత్త కొన్నిసార్లు కొద్దిగా మసక బారించినటువంటి పరిస్థితుల్లోనే మళ్ళీ రైతాంగం పట్ల చంద్రబాబు నాయుడు గారికి గారు చిత్తశుద్ధి అందజేసేటువంటి కార్యక్రమంలో భాగంగానే ఒకసారి గమనిస్తే గతంలో రాష్ట్ర తర్వాత రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ప్రత్యేకమైనటువంటి వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి కనుక కూడా తెలుగుదేశం ప్రభుత్వం కూడా ప్రత్యేకమైనటువంటి ఆలోచన ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు అంతేకాకుండా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మాత్రం ఎత్తుపత్ర లేకుండా రాష్ట్ర విభజన జరిగితే రాష్ట్రం కోరుకున్నటువంటి వాళ్ళకి పాత రాష్ట్రం కొత్త పేరు మీద తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చేసి కలిసి ఉండాలనే మనకేమో పాత పేరు మీద కొత్త రాష్ట్రానికి రాజధాని లేనటువంటి ప్రాంతంగా విభజిస్తే వ్యవసాయ ఆధారితమైనటువంటి రాష్ట్రంగా ఈ రోజున ఈ రాష్ట్ర విభజన ఏర్పడినటువంటి రాష్ట్రం నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రం గ్రామీణ ప్రాంతం ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రం ఈ నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రం మనం చెప్పేసి వస్తా ఉంటాం అందరి గురుపు ఎప్పుడు కూడా లేనటువంటి విధంగా యాత్రికరంగా జరగాల రై వ్యవసాయం చెప్పేసి ఆలోచనతోనే మొదటిగా రైతుల పేరు మీద రైతాంగానికి ట్రాకర్లు ఇచ్చినటువంటి గంటలు కూడా తెలుగుదేశం పార్టీ పేటర్ ట్రైడర్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకోవడం అంతేకాకుండా అందరి మురుపుడు అంబ్రాయిడ్ స్నేహితుగా ఉన్నప్పుడు మన భారతవాసి వ్యవసాయ మంత్రిగా పనిచేసినటువంటి రవీనార రెడ్డి గారి హయాంలో నిరంతరము రోడ్ల మీద రైతాంగం ఎరువుల కోసం ఫ్యూల్ లైన్ లో రాసినటువంటి పోలీస్ వారు ఫ్యూల్ లైన్ మెయింటైన్ చేసినటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజు ఎప్పుడు కూడా రైతన్న రోడ్డు లేకుండా కాపాడుకుంటున్నటువంటి పరిస్థితుల్ని కల్పించేది కూడా చంద్రబాబు నాయుడు గారి మీద తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ కూటమి యొక్క ఆలోచన విధానం అని చెప్పేసి సందర్భంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఒకే ఆలోచన కాదు ఎన్నికల మాటల్లో ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకుంటూనే రైతులకు ఇంకా మేము ఎక్కువ చేయాలని ఆలోచనతో ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందులు సవాల్ ఉన్నా కూడా అధిగమిస్తూ మిగతా వాటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ వ్యవసాయం గమనిస్తే తల్లి అందరూ ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది పిల్లలు కూడా డబ్బు తీసినటువంటి ఘనత దీపం పదకొండు కింద మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అయ్యేటువంటి కార్యక్రమం లేదు సబ్సిడీ చేసినటువంటి కార్యక్రమం అంతేకాకుండా ఈ రోజున అన్న తర్వాత సుమ్మిబాబు పేరు మీద ఏడు వేల రూపాయలు చేస్తున్నటువంటి పరిస్థితులు అంతేకాకుండా పదహైదు తారీఖు నుంచి మహిళలకు మళ్ళీ ఉచిత బస్సు ప్రయాణం అంతేకాకుండా మీరు ఒకసారి గమనిస్తే మెగా డిఎస్సి పేరు మీద పదహారు వేల ఏడు వందల ఉద్యోగాలకి నియమాలకి నియమాకాలకి ప్రవేశ పరీక్ష నిర్వహించే వాళ్ళ తొందరలో ఉద్యోగాలు ఇచ్చేటువంటి పరిస్థితి నిన్ననే పోలీస్ కానిస్టేబుల్ పరీక్షల ఫలితాలు వచ్చినాయి ఈ ప్రాంతంలో కూడా చాలా మంది పిల్లలు పోలీసు కానిస్టేబుల్ సెలెక్షన్ అయినటువంటి పరిస్థితి అందులో అర్థం చేసుకోండి అన్ని ఉన్నటువంటి సమస్యలను కూడా పరిష్కారం చేయాలని ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం ఇది ప్రత్యేకించి రైతాంగానికి ప్రత్యేకంగా కొన్ని సదుపాయాలు ఇవ్వాల చల్లగా ఉంటేనే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది అన్నదాత పది మందికి అన్నం పెట్టాలనే ఆలోచన ఉండేటువంటి వాళ్ళు వాళ్ళకి ఎన్ని కష్టాలున్నా కూడా వాళ్ళు ఇవ్వలే గ్రామీణ ప్రాంతంలో అన్నం పెడతారు రైతాంగం అంత సున్నితమైనటువంటి మనసు పది మనసు వాళ్ళు పది మంది మంచి జరగడం కోరుకునేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి రైతులకు ఎంత చేసినా తక్కువ అని చెప్పేసి ఆలోచనతోనే ఈ రోజు ఈ ప్రభుత్వం ఇటువంటి స్వచ్ఛ ఆకాలని అందిస్తూ వస్తుంది అంతే అంతేకాకుండా ఇంత స్ప్రింక్లర్ గురించి చెప్తూ వచ్చినారు గత ఐదు సంవత్సరాల కాలంలో ఒక ఇంచు స్ప్రింక్లర్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉందా ఒకసారి ఆలోచన చేసుకోమంటే డ్రిప్ ఇరిగేషన్ కానీ స్ప్రింక్లర్లు కానీ ఈ ఈ ప్రభుత్వం మధ్య మొదటి సంవత్సరంలోనే తొంభై శాతం సబ్సిడీతో మీకు పరికరాలు ఇస్తున్నటువంటి అందజేస్తున్నటువంటి కాలం ఈ ప్రభుత్వానికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మీరందరూ కూడా ట్రాన్స్ఫార్మర్ మీరు ఒకసారి గమనిస్తే మనము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉన్నప్పుడు అంటే హైదరాబాద్ రాజధానిగా ఉన్నప్పుడు ట్రాన్స్ఫార్మర్లు పోతే అసలు దానికి రిపేరే దాదాపు కొన్ని సంవత్సరాలు అయ్యేది అటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ట్రాన్స్ఫార్మర్ ఎక్కడైనా రిపేర్ వస్తే ఇరవై నాలుగు గంటల్లో రిపేర్ గానీ లేదంటే రీప్లేస్మెంట్ గానీ చేసినటువంటి ఘనత మా ప్రభుత్వాలు అందుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా ఈ మధ్య కాలంలో రైతాంగం కొద్ది వరకు ఈ నియోజకవర్గంలో నేను గమనించింది ఏంటంటే ట్రాన్స్ఫార్మర్ కోసం ఇబ్బంది పడతా ఉన్నారు నేను ప్రత్యేకంగా చొరవ తీసుకుని మొదటి విడుదలలో మనం ఒక నూట యాభై ట్రాన్స్ఫార్మర్ మళ్ళీ ఇప్పుడు వంద ట్రాన్స్ఫార్మర్ పైన చూపిస్తున్నాం ట్రాన్స్ఫార్మర్ రైతులు వచ్చినప్పుడల్లా మా గుండె పిండినట్టు అవుతుంది ఎందుకంటే డబ్బులు పెట్టి నెలల పాటు మీరు వేసి నిజంగా ఒక రాక్షస రాక్షసమైనటువంటి ఆలోచన ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఇటువంటి పరిస్థితులు వచ్చే మూడు నెలల అవసరం మీ అవసరాలు ట్రాన్స్ఫార్మర్లకు ఏదైతే ఉందో ఇబ్బంది అయినటువంటి పరిస్థితుల్లో ఈ నియోజకవర్గం ఉంటుందని ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నా ఈ కష్టం మాకు మీరు సందేహాలు మీరు ఒకసారి గమనించుకోండి అందరినీ వాసు జలసభాపతి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మానస పుత్రి గారి తదుపరి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొద్ది వరకు చంద్రోపల్లి రిజర్వాయర్ అని ఆలోచన చేసినారు కానీ కుది రూపులు దిగిపోయినటువంటి పరిస్థితి మళ్ళీ మా ప్రభుత్వం వచ్చినప్పుడే దాదాపు వేల కోట్ల రూపాయలు వెచ్చించి కుటుంబం వరకు కెరాల్లో పెట్టే గత గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ సిపి పార్టీకి చెందినటువంటి వాళ్ళు జగదీక్ష పేరు మీద కాలంలో దిగి ముప్పారికి వీళ్ళు తీసుకోకూడదని చెప్పేసి దీక్షలు చేసినటువంటి వాళ్ళు వాళ్ళ అధికారులే కాగానే మొదటిగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ ప్రాంతానికి కూడా కది ప్రాంతానికి మోసం చేసి ఇబ్బంది పెట్టి నిర్లక్ష్యం చేసి మరి వీళ్ళు జనాన్ని తరలించిపోతా ఉంటే చోటు చూసుకుంటున్నటువంటి గత పాలకుల నిర్లక్ష్య ధోరణికి ఎక్కడ మీరు ఆలోచన చేసుకోండి అదుపుల మండలంలో ఎన్నికల సమయంలో అరగంట పాటు ఒక షట్టర్ ఎత్తేసి నీళ్లు మళ్లించేసి అరగంటకి కనీసం ఆ కాలువలో నీళ్లు కూడా కాకముందే షట్టర్లు చూపించినటువంటి మీ ఆలోచన విధానం ఎక్కడ కొండారెడ్డి చెరువు వరకు కూడా కృష్ణా జిల్లాలని తరలించినటువంటి మా ఆలోచన విధానం ఎక్కడ ఒకసారి రైతాంగం కూడా ఆలోచన చేసుకోమంటాను ఈరోజున కాలువలు వేసి మీ మీకందరికీ కూడా చెరువులు నింపినటువంటి ధర కూడా మాగే తప్పుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను అంతేకాకుండా ఈ రోజున ఏదైతే నదీ జలాలు తరలించడంలో ఇంకా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ కారణంలో హరిరెడ్డి మాలని వెడల్పు చేసి లైనింగ్ కూడా చేసి లైనింగ్ చేసేటప్పుడు కూడా ఒక ఆలోచన విధానంలో అస్పష్టంగా రైతాంగాన్ని భ్రమలో పెట్టాలనే ప్రయత్నం జరిగిన తండ్రి తిప్పి ప్రతి కాలువ కూడా నిల్లించి ప్రతి చెరువు కూడా నిల్లించేటువంటి కార్యక్రమం కాలం ద్వారా ఏర్పాటు చేస్తూ లైనింగ్ చేసినప్పటికీ కూడా భూగర్భ జలాలు ఇంకిపోకుండా వాళ్ళకి అవగాహన కల్పిస్తూ ఏదైతే పై నుంచి మనం విడుదల చేసేటువంటి నీళ్ళని డైలీ పాయింట్ వరకు అందించాల్సినటువంటి నీళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు వెడల్పు చేసి మరి లైనింగ్ చేస్తున్నటువంటి కార్యక్రమం మన నియోజకవర్గంలో కూడా రెండు యాభై కోట్ల రూపాయల పైకిలకు ఖర్చు పెట్టి దాదాపు పరామర్శం చేసినటువంటి విధానం కూడా మీరు అందరూ అర్థం మీద రాత్రి పూట కరెంట్ ఎప్పుడు వస్తుందో పోతుందో తెలియనటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర రైతాంగం ఉండేది అసలు అప్రకటిత కుటుంబ నియంత్రణ పాటించినటువంటి పరిస్థితులు పన్నెండు సంవత్సరాల రూపాయల అప్పట్లో ముఖ్యమంత్రులు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులు పరిపాలించినారు అంటే కరెంటు పోయేసి ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో రైతాంగం పోయేసి పొలం గట్ట మీద పడుకునేటువంటి పరిస్థితులు పోయినటువంటి వాళ్ళు కాగేస్తే పొద్దున్నే బతికితే బతగట్టు లేకపోతే బలైపోయినట్టు అని ఆలోచన చేసేటువంటి పరిస్థితుల్లోనే ఆ రోజున పరిపాలన ఉండే రైతాంగం పట్ల విలువ చూపించేటువంటి వాళ్ళు డైరెక్ట్ సరఫరాలు ఉంటారు చంద్రబాబు నాయుడు వారి విజ్ఞతతో ఏదైతే విద్యుత్ సరఫరాలో దానమైనటువంటి విద్యుత్ ను నిరంతరంగా ఏడు మండల పాటు అర్థం చేసినటువంటి కనుక కూడా చంద్రబాబు నాయుడు గారి విజ్ఞత అనేది మీరు అందరూ కూడా అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాం రైతాంగాన్ని కూడా రైతాంగం గురించి ఇంత పెద్ద ఎత్తున ఆలోచన చేసినటువంటి ప్రభుత్వాలు కానీ ముఖ్యమంత్రి కానీ అంత గురుపు చరిత్రలో ఎప్పుడు లేదు అని చెప్పేసి కూడా మీ కూడా తెలియజేస్తాం అంతేకాకుండా గతంలో తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ కూటమి ఏర్పడినప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో మీరు ఒకసారి గమనించుకోండి మార్కెట్ ఇంటర్వెన్షన్ అని చెప్పేసి ఎంఎస్పి కూడా ఇంట్రడ్యూస్ చేసినటువంటి ప్రవేశపెట్టినటువంటి ధరలు కూడా మా ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని ఈ మంచి ప్రభుత్వాన్ని అని చెప్పేసి కూడా రైతాంగానికి తెలియజేస్తా ఉన్నారు అంతేకాకుండా ఈ రోజున పంటలు ఏదైనా కొన్నారంటే ధాన్యాన్ని కొంటే ఇరవై నాలుగు గంటల్లో డబ్బు తెలిసినటువంటి గాలు కూడా ఈ ప్రభుత్వాన్ని అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాడు జగన్మోహన్ రెడ్డి ఈ రోజు మాట్లాడుతున్నాడు రైతాంగం గురించి గత ఐదు సంవత్సరాల కాలంలో నిరంతరం రైతాంగం దాగాన్ని వాళ్ళు కొన్న తర్వాత ప్రభుత్వం కొన్న తర్వాత డబ్బులు తెలియచలేనటువంటి పరిస్థితులు క్రాప్ వాళ్ళే ప్రకటించినటువంటి పరిస్థితులు కల్పించి అయితే జగన్మోహన్ రెడ్డి అయితే ఎవరైతే డెల్టా ప్రాంతం రైతులు ఇబ్బంది పడకూడదని చెప్పేసి ఆలోచన చేసి పోలవరం పూర్తి కావడానికి సమయం వస్తుంది సమయం పడుతుంది అందులో కూడా డెల్టా ప్రాంత రైతులు ఇబ్బంది పడతారనే ఆలోచనతోనే పార్టీ డెల్టా ప్రాంత రైతాంగాన్ని కాపాడి వాళ్ళు మూడు పంటలు పెట్టుకునేటువంటి పరిస్థితులు కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని సందర్భంగా తెలియజేస్తాం డెబ్బై రెండు శాతం పోలవరం నిర్మించేసి వాళ్ళకు అప్పని చెప్పి ఐదు సంవత్సరాల పాటు శాతంలో రెండు శాతం మాత్రమే చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితే ఈ రెండు వేల ఇరవై ఏడు కల్లా పోలవరాన్ని పూర్తి చేసి ఈ రాష్ట్రానికి జీవనాడిగా ఉన్నటువంటి పోలవరం ద్వారా యావత్ రైతాంగానికి కూడా వ్యవసాయం నీటి ఇస్తామని చెప్పేసి పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం మా కూట ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాం అంతేకాకుండా ఈ రోజున రాష్ట్రం ఏర్పడిన తర్వాత పదహారు వేల నోట్లు ఏర్పడినటువంటి రాష్ట్రం ఇది తదుపరి అప్పులే సరంగంగా పరిపాలన ముందు సాగినటువంటి పరిస్థితులు కొద్ది వరకు కుద్రపడతాయంటే ఈ రాష్ట్ర ప్రజలు ఒకసారి మొత్తం అవకాశం అంటే ఎదురు చేసేస్తాడు ఎవరు చూపడగల అని చెప్పేసి ఆ అవకాశం ఇస్తే యావత్ రాష్ట్రాన్ని అంధకారంలో అర్థపేసినటువంటి గవర్న జగన్మోహన్ రెడ్డి రోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అయితేనే అయితేనే ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టగలుగుతారు అందులో కేంద్ర ప్రభుత్వంలో బిజెపి ఈ రోజు ఈసారి తీర్పుకు డబుల్ ఇంజిన్ సర్కార్ ఏర్పడి ఈరోజు అన్నదాన్ రెండు కలిపి రైతాంగానికి డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఐదు వేలు రెండు వేలు మొదటి అందిస్తున్నటువంటి కార్యక్రమాన్ని సహృదయంతో అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నారు ఈ రోజు కూడా ప్రశ్నించేటువంటి కార్యక్రమాలు మొదలు పెడతాడు జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే ఆయన ప్రజలకు ఏ వర్గానికి కానీ సంక్షేమం అమలు కావడము లేదు ప్రభుత్వాలు సహకారాలు అందించడం కూడా ఎక్కడ కూడా ఆయన ఇష్టం ఉండదు ఈ రోజు కార్యక్రమాన్ని కూడా సాయంత్రం ప్రెస్ ఒక కలిగింది తొలిపల్ చూడో చేసి ప్రెస్ మీట్ పెట్టేటువంటి కార్యక్రమం జరుగుతుంది కానీ ప్రజలు గమనించుకోండి గత పాలకులు ఇచ్చినటువంటి డబ్బెలు తాగి ఇప్పుడే సోదరుడు తెలియ చెప్పినాడు ఈ ప్రభుత్వం చేసేటువంటి డబ్బెలు తాగి చెప్పేసి అర్థం చేసుకోండి ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటా వేసి మొదటి విడతగా మీకు ఏడు వేల రూపాయలు అందిస్తున్నటువంటి గత మొత్తం మూడు విడతల్లో కూడా రైతాంగానికి ఏదైతే ఖరీఫ్ రబీ రకంగా వస్తాయో వాటి వాటి సందర్భంగా ఇచ్చే అందించేటువంటి సహాయము మీరు ఒకసారి అర్థం చేసుకుంటే ఇరవై వేల రూపాయల డబ్బులు అర్థం చేస్తున్నటువంటి గత ఈ ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు దాదాపు ఐదు వందల కోట్లతో ఎన్ని ఉంటా తలుపుల మండలాన్ని కూడా నిలిచేటువంటి కార్యక్రమం నీళ్లు తీసుకునేటువంటి కార్యక్రమం ఇంకా విడుదల చేయడం కానీ లైన్ చేయడం కానీ పూర్తి అవుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు గాడ్లపేట మండలానికి కూడా ఎగువనున్నటువంటి మెట్ట మీద ఉన్నటువంటి గాడ్లపేట మండలానికి కూడా ఏదైతే ఇప్పుడు జరుగుతోందో అటెండెన్స్ చేస్తూ ఉప్పల్ రాజకీయాలు రాదు దాంతో పాటే ఎక్స్ట్రా వరకు కింద కూడా చేయిస్తానా దానికి కూడా తొందరలోనే నిలిచేటువంటి పరిస్థితులు కూడా కల్పిస్తానా ఈ రోజు వరకు ఏ మండలంలో కూడా రైతాంగము నీళ్ల కోసం ఇబ్బంది పడ పడేటువంటి పరిస్థితుల నుంచి దూరం చేస్తామని చెప్పేసి కూడా మీకు సందర్భంగా తెలియజేస్తాను ఆ బాధ్యత మారి ఏదో వేదిక మీద మాట్లాడేసి ఊరికే కూర్చునేటువంటి నాయకత్వం కాదు మీ ముందున్నటువంటి నాయకత్వం అనుభవం ఉంది బాధలు పడినాం చిన్న మీద పడినాం మా సోదరుడు యూరోపియస్ మీడి సమాధానం చెప్తున్నాడు కానీ చెత్త బ్యాలెన్స్ కథ మనం సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం లేదు రోడ్డు ఎంబడి ఏరుకుపోతాడు గుర్తులు చాలా మంది ఉంటాయి మరీ చేసి ఫలితాలు అంతేగాని వాళ్ళ ఉనికి కాపాడుకోవడానికి వాళ్ళేదో ఇబ్బందులు ఉండి దొంగ పనులు చేసేసి మేము చేసే దొంగ పనులు అడవు చేసినా దొంగ పనులు చేయలేకపోతున్నాం దొంగదారు డబ్బులు మాయకోలేకపోతున్నాం అని ఎవరైనా ఇబ్బంది పడి మాట్లాడే వాళ్ళు మామూలుగా మాసం వందల దగ్గర చూస్తాను నా కోర్టు కోసేసి పొత్తు కోసేసి రోడ్డు మీద ఇంకా బతుకు నాకు రకం కొడుకుంటా ఉంటుంది బాధ కొడుకుంటా ఉంటుంది బాధ పరిస్థితి దానికి భిన్నం ఏం లేదు అటువంటి వాళ్ళ గురించి ఎక్కడికి వచ్చే ప్రాణం అయ్యేది తమ గురించి ఆలోచన చేసిన పరిస్థితి కూడా లేదని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఒక మంచి అవకాశం ఇది ఒక మంచి వేదిక ఒక మంచి సందర్భం ఇది విశిష్టమైనటువంటి సందర్భం రైతాంగం ఇళ్లలో రైతాంగం కళ్ళలో సంతోషాన్ని నింపేటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేస్తా ఉంది ఇటువంటి పరిస్థితుల్లో అటువంటి వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు అభివృద్ధి చేయక సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయం ప్రతి వర్గానికి ప్రతి పేదవాడికి అండగా బాధ్యత తీసుకునేటువంటి నాయకత్వము కేంద్రంలో కావచ్చు రాష్ట్రంలో కావచ్చు స్థానికంగా నియోజకవర్గ స్థాయిలో కావచ్చు గ్రామంలో కావచ్చు ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పేసి నీకు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను కూడా ఏ కష్టం వచ్చినా కూడా ఏ సమస్య వచ్చినా కూడా పరిష్కారం చేయాలనే పట్టుదలతో ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం ఫలితాలను తీసుకురావాలను అందుబాటులో తీసుకొచ్చే చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి ఈ ప్రభుత్వం యొక్క సత్సంకల్పానికి అందరి ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి రైతాంగాన్ని కోరుకుంటూ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మీ అందరూ కూడా సహులు అర్థం చేసుకుని భవిష్యత్తులో కూడా ఆయన మరింత ఉత్సాహంతో మరింత ఆరోగ్యంతో పనిచేసేటువంటి పరిస్థితులు కల్పించాలంటే మన అందరి ప్రోత్సాహం కానీ మన అందరి ఆశీర్వాదం కానీ ఈ ప్రభుత్వానికి ఆ నాయకత్వానికి అవసరం అని చెప్పేసి కూడా కోరుకుంటూ అవకాశం కల్పించాలి మీ అందరికీ కూడా